అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మరొక వచనము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చూడండి, ఈ రెండు వాక్యాలు గమనించినట్లయితే మొదటిది స్వస్థత. స్వస్థత కావాలి అంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే వాగ్దానము నెరవేరాలి అంటే కొన్ని షరతులు పైన ఈ వాక్యం పైన చదివినట్లయితే కొన్ని షరతులు, ఆ షరతులన్నిటి ప్రకారము మనం నడుచుకున్నప్పుడే మనకి స్వస్థత వస్తుంది. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే వాగ్దానము మన జీవితాలలో నెరవేరుతుంది. ఆయన వాక్కును శ్రద్ధగా వినాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల మాత్రమే ఈ షరతులన్నిటికీ మనం అంగీకరించినప్పుడు, ఆ విధముగా నడుచుకున్నప్పుడు ఆ ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను, అప్పుడే నేను నిన్ను స్వస్థపరుస్తాననేది షరతులతో కూడినటువంటిది ఈ వాగ్దానం. అలాగే ఇది స్వస్థత కొరకు. రెండవది చదివింది సమృద్ధి కొరకు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి, ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చూడండి, ప్రతి వాగ్దానానికి, ఈ రెండు వాగ్దానాలే కాదు, ప్రతి వాగ్దానానికి కొన్ని షరతులు, వాటి ప్రకారము మనము జీవించినట్లయితేనే ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతాయి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా నాయన, మీ ఘనమైన శక్తి కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మా దేవ, రాత్రంతా మీ కృప మాకు తోడుగా ఉంచి మంచి నిద్రనిచ్చిన తండ్రి, ఈ సమయంలో అరుణోదయమున చురుకైన మెలకువనిచ్చిన గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. నా తండ్రి నైనా, అయ్యా ఈరోజు చదివినటువంటి ఈ వాక్య భాగాల ప్రకారము నా తండ్రి, నా ప్రభు నాయన, మీ మాట విని నా తండ్రి నీవు నా తట్టు తిరిగిన యెడల నేను నీ తట్టు తిరుగుతాననే వాగ్దానాన్ని బట్టి నా ప్రభు నాయన మిమ్ము పోలి నా తండ్రి మిమ్ము పోలి మేము నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి, మీలాగా జీవించడానికి మాకు సహాయం చేయమని తండ్రి నాయన, ఈ రోజంతా నా తండ్రి మా చేతి పనులన్నిటినీ ఆశీర్వదించమని తండ్రి, ఈ సమయంలో వాక్యం విని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నూతన వాత్సల్యంతో దీవించి ఆశీర్వదించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడు యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ the lord. Shalom.